ఆధ్యాత్మిక పరిమళం, మహనీయుల సందేశం, రుచికరమైన భోజనం వెరసి ఒంగోలు ఆంధ్ర బ్రాహ్మణ మెస్ సాంప్రదాయ భోజనం అందించే భోజనశాల. బాగున్నారా?
బాగున్నాను సార్.
మీ పేరు?
సురేష్.
సురేష్ గారు, ఇక్కడ భోజనం పట్ల మీ అభిప్రాయం?
చాలా బాగుంది సార్. సార్ మాది సింగరాయకొండ.
సింగరాయకొండ మీది. పని నిమిత్తం ఒంగోలు వచ్చారా?
పని నిమిత్తం వచ్చాం.
ఇంత మునుపు ఎప్పుడైనా వచ్చారా ఇక్కడికి భోజనం?
ఇదే ఫస్ట్ టైం వచ్చాను సార్.
ఎలా తెలుసుకున్నారు?
నేను పక్క షాప్లో వర్క్ ఉండి వచ్చాము. చాలా బాగుంది. మన ఇంటి వంట లాగా ఉంది.
అనవసర దినుసులు లేకుండా నియమంగా వంటకం చేశారు. సమతుల్యమైన పదార్థాలతో భోజనం సహజ రుచిని ఇచ్చింది. వడ్డింపు తృప్తిపరిచింది.
నమస్కారం అండి, బాగున్నారా? ఏం పేరు మీ పేరు?
బాగున్నాండి. నమస్తే. నా పేరు విశ్వనాథ్ అండి, ఒంగోలు.
విశ్వనాథ్ గారు, ఒంగోలేనా? ఇక్కడ భోజనం చేశారు, భోజనం పట్ల మీ అభిప్రాయం?
నెంబర్ 1, దాంట్లో ఏం లేదు, హోమ్లీ meals నెంబర్ 1గా ఉంటుంది, ఇబ్బంది లేదు. రోజు రెగ్యులర్గా చేసినా కూడా ఇబ్బంది లేదు. అది
ఏ కూర అంటే ఇష్టం మీకు బాగా?
నేను ఇక్కడ చేసే అన్నీ హోమ్లీనే చేస్తాను, అన్ని కూరలు బాగానే చేస్తారు, ఇబ్బంది లేదు అసలు దాని గురించి.
అన్నీ బాగా ఇష్టం మీకు. వేడి అన్నంలో పప్పుల పొడి కలయిక ఇది సాత్వికమైన ఆరంభం. మెత్తగా మెదిపిన పప్పు, చుక్కాకు తత్వం, కమ్మని తాలింపు, ఇంపైన కమ్మదనం మెదిలింది చుక్కకూర పప్పుతో. దోసకాయ పచ్చడి తేలికైన రుచితో భోజనానికి చక్కని తోడైంది. కూరగాయ ముక్కలతో చిక్కగా ఉన్న సాంబారు భోజనానికి నిండుదనాన్నిచ్చింది. గడ్డ పెరుగు నంజుకోవడానికి నిమ్మబద్ద ముగింపు హాయిగొలిపింది.
ఇక్కడ భోజనం హోమ్లీ ఫుడ్లా ఉందండి, చాలా బాగుంది. నేను ఇలా ఉండిద్దని అనుకోలేదు, వింటమే కానీ చాలాసార్లు తినే అవకాశం ఈరోజు వచ్చింది. కానీ అద్భుతంగా ఉంది, మసాలాలు తక్కువ, ఇంటి భోజనంలా ఉందండి.
తింటూ ఈ యొక్క పదార్థాల రుచిని మీతో పంచుకుంటాను. ఇక్కడ వడ్డించేవారు అటు ఇటు వెళ్తూ ఉంటారు, దయచేసి ఏమనుకోవద్దు, ఎందుకంటే రద్దీగా ఉంది. భోజన సమయం 2 అవుతూ ఉంది కదా, తిందామా? ఇకైతే మనకి వడ్డించడం జరిగింది. తొలుతగా కారపొడి, అలానే పప్పుల పొడి, తోటకూర పప్పు, క్యాబేజీ ఒక పలహార రూపంలో, అలానే పచ్చడి కింద దోసకాయ పచ్చడి అందించారు. అరిటాకులో వడ్డించారు, అప్పడాలు ఉన్నాయి, అలానే నిమ్మబద్ద. నాకు ఈ భోజనశాలని పరిచయం చేసినటువంటి వ్యక్తి మన రెహమాన్ గారు. ఈ భోజనశాల నిర్వాహకులది మా ఊరే. ఏ ఊరు?
ఆలు కొత్తపట్నం దగ్గర ఆలు,
ఆలూరు. ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం ఆలూరు గ్రామం. మా ఊరి గ్రామస్తుల యొక్క భోజనశాలని మీకు పరిచయం చేయడం, ఆ భోజనం తింటూ మీ ముందుకు రావడం ఎంతో ఆనందదాయకం. అయితే నాకంటే కూడా రెహమాన్ గారికి నిర్వాహకులతో ఒక మంచి అనుబంధం ఉంది కనుక నిత్యం ఇక్కడికి వస్తూ ఉంటారు. నిత్యం అంటే ఎప్పుడైనా ఇంట్లో కుదరని సందర్భంలో ఇక్కడికి వచ్చి మాత్రమే భోజనం చేస్తారు. ఎక్కడంటే ఎక్కడ తింటారు, అంతేనా? మళ్ళీ వీరికి ఇంకో చోట ఉన్నట్టుంది, ఎక్కడ?
కొత్త
LIC కార్యాలయం ఎదురుగా. అంతకు మునుపు మనం అక్కడ కూడా ప్రసారం చేయడం జరిగింది.
పప్పు, నెయ్యి, అన్నం,
కారం ఉంది కదా, బాగా నెయ్యిని దట్టించారు కోరి మరి కారంతో తొలుతగా.
కారం అన్నము కారపొడి రెండు మిళితం చేసి పూజించారు.
ఈ యొక్క భోజనము శుభప్రదమైనటువంటి భోజనం, అలాగే ఆరోగ్యకరమైనటువంటి భోజనం.
అవును.
ఈ యొక్క భోజనం అంటే నాకు చాలా ఇష్టం. ఈ బిర్యానీలు అవి అంత నాకు ఇష్టం లేదు, ఇదంటే ఇష్టము.
ఇష్టం ఉండదు.
నేను ఏదన్నా దూర ప్రయాణాలు దూరంగా వెళ్ళినా కూడా ఎక్కడైనా పూర్తి శాకాహారాన్నే నేను ఎంచుకుంటాను.
తింటారు.
ఎంచుకొని అక్కడికి వెళ్ళి
దగ్గర పెట్టుకోండి.
అది కనుక్కొని ఆ యొక్క భోజనాన్ని నేను భుజిస్తాను. ఈ బిర్యానీలు, చికెను, మటన్ అలాంటి వాటికి నేను చాలా దూరంగా ఉంటాను. అది శాకాహారం ఆరోగ్యకరమైనటువంటి ఆహారం. ఇది తింటే ప్రశాంతంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది మరియు ఆరోగ్యకరంగా ఉంటుంది. అందువల్ల నాకేందంటే ఈ యొక్క భోజనం అంటే చాలా ఇష్టం. అలాగే ఇది ఆంధ్ర బ్రాహ్మణ మెస్సులో ఎప్పుడన్నా వీలు కుదిరినప్పుడు వచ్చి భోజనం భుజిస్తూ ఉంటాను నేను.
అంటే ఇంట్లో కుదిరినప్పుడు ఒకరోజు ఇక్కడ తిందామన్న ఆలోచనతో.
కుదరనప్పుడు ఏదన్నా ఇది దూర ప్రయాణం వెళ్ళాలి, అది ఇంట్లో కుదరనప్పుడు వీలు లేనప్పుడు ఇప్పుడు వచ్చి ఇక్కడ భుజిస్తూ ఉంటాను. అలాగే ఇక్కడ ఇది రేటు కూడా చాలా, ధర కూడా చాలా స్వల్పము. ఇది పూర్తి భోజనము 110 రూపాయలు, బయటికి తీసుకొని వెళ్ళే పని అయితే 150 రూపాయలు. 150 రూపాయలు ఈ యొక్క భోజనాన్ని ఇద్దరు భుజించవచ్చు, ఇబ్బంది ఏముండదు. ఇక్కడ వాడేటువంటి పూర్తి శాకాహారం ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు చిన్నులపాయ కూడా ఇక్కడ ఉపయోగించరు. వీళ్ళు చిన్నులపాయ అది ఉపయోగించేది ఒక్క కొబ్బరి పొడి దాంట్లో ఉపయోగిస్తారు.
ఈ పప్పుల పొడిలో చిన్న ఉల్లిపాయ వినియోగం ఉంది. కారంలోన ఏదో చెప్పినట్టున్నారు కారంలో.
అదొకటి అంతే,
ఈ రెండు పొడుల్లో మాత్రమే చిన్న ఉల్లిపాయ అనేది ఉపయోగం అవుతుంది.
అది ఉపయోగిస్తారు.
మిగతా ఏ వంటకంలో ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ వినియోగం కదట. కారం అలానే నెయ్యి భోజనం ఈ యొక్క భోజన విశేషాన్ని ప్రథమార్థంలోనే తెలిపిందనమాట. తర్వాత పప్పుల పొడి. మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ తింటున్నారు?
అడపాదడపా మూడు సంవత్సరాల నుంచి వీలు కుదిరినప్పుడు వచ్చి భుజిస్తూ ఉంటాను. ఎవరన్నా సుదీర్ఘ ప్రయాణాలు వెళ్ళేవాళ్ళు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర పార్సిల్ తీసుకొని వెళ్ళటము అలాంటివి చేస్తూ ఉంటాను. ఎవరన్నా ఆరోగ్యరీత్యా వస్తే వైద్యశాలకి వాళ్ళకు కూడా తీసుకుపోయి ఇస్తూ ఉంటాను. ఎవరిని వచ్చినా సలహా చెప్తాను, ఫలానా చోటకి వెళ్ళండి మీరు, ఇంటి భోజనము ఇంటి తరహాగా ఉంటుంది అని చెప్పి నేను వాళ్ళకి సలహా ఇస్తాను.
కొంచెం పప్పుల పొడి వేయండి. పప్పుల పొడి, ఆ నెయ్యి, అన్నం ఎంత కమ్మగా ఉందో కనుక నేను మరోమారు వడ్డించుకొని కలుపుకొని తింటున్నాను. ఇక్కడికి వచ్చిన తరుణంలో ఖచ్చితంగా పప్పుల పొడిని మాత్రం మీరు మరవద్దని చెప్తాను. అంటే నేను మీకు చెప్పేంతటోని కాదనుకుంటున్నా. పప్పుల పొడిని మీరు అంటే అధికంగా కాకుండా కొద్దిమేర కలుపుకొని అన్నానికి ఆ నెయ్యితో పట్టిస్తే మాత్రం ఒక మంచి తృప్తికరమైన రుచి అందుతుంది. అంటే ఎక్కువగా కలిపామనుకోండి, నేను చెప్పేటువంటి రుచి మీకు అందదేమో అనేటువంటి నా భావన. కొద్దిమేరే, అంటే ఎక్కువగా కలుపుకోవద్దు, కొంచెం కలుపుకొని నెయ్యితో ఎలా అంటే ఇది ఇలా అన్నం కలుపుకున్నప్పుడు మరింత పసుపు అన్నం దాలకుండా ఉండేలా కలుపుకొని తినాలి. అప్పుడు ఒక మంచి రుచి అందుతుంది.
బయట పిల్ల పాపలతో కూడా వచ్చాను చూసారా, సకుటుంబ సమేతంగా.
ఇంత రద్దీలోనూ మనకు అనుమతించారు నిర్వాహకులకి ఈ సందర్భంగా మరోమారు ధన్యవాదాలు. అలానే మీకు కూడా. ఇక్కడ జన రద్దీ రీత్యా నేను కాస్తంత వేగంగా ముగించే ప్రయత్నం చేస్తాను. ఆకుకూరలు భోజనశాలలో వడ్డించడం అన్నది నేను గమనించిన దాని మేరకు అరుదు. ఇక్కడ మాత్రం వివిధ రకాల ఆకుకూరలు అయితే రోజు మార్చి రోజు ఉంటాయంట. ఈరోజు వచ్చేసి చుక్కకూర, రేపు తోటకూర. కారం తక్కువగా, పులుపు కూడా మధ్యస్థంగా, అంటే మరింతగా తెలియకుండా నెయ్యి కమ్మదనంతో శ్రేష్టంగా ఉంది. దోసకాయ పచ్చడి
దోసకాయ పచ్చడి పెరుగులో బాగుంటుంది, పెరుగులో బాగుంటుంది.
రుచి చూద్దాం. అంటే నాకు ఇష్టం. అవునా? దోసకాయ పచ్చడి నాకు ఇష్టం అండి బాగా.
నాకు కూడా ఇష్టమే. పెరుగులో వీటి కలయిక అమోఘంగా అద్భుతంగా ఉంటుంది.
అమోఘంగా మరియు అద్భుతంగా ఉంటుంది.
చాలా బాగుంది. బాగా పచ్చడిని అన్నానికి పట్టించి పులుపుదనంతో కాస్తంత కారంతో, అంటే పులుపుదనం అంటే మరింత పులుపు కాదు, కాస్తంత పులుపుదనం, కొంచెం కారం, ఆ నాలుగు మీద తెలియ వస్తూ పంటి కింద ఈ దోశ ముక్క నలుగుతుంటే ఉంది చూడండి, ఆహా. పోతే ఎల్ఐసి కార్యాలయం ఎదురుగా ఉన్నటువంటి వీళ్ళ భోజనశాలలో అలానే ఇక్కడ కూడా క్యాబేజీతో తయారు చేసినటువంటి ఈ ఫలహారం అందిస్తారు. నాకు చాలా బాగా ఇష్టం. ముఖ్యంగా ఏంటంటే ఎటువంటి నూనె స్వభావం లేకుండా ఆ కొబ్బరి తెలియ వస్తూ, అలానే ఇలాంటి కొన్ని చిరుధాన్యాలు కూడా వినియోగం అయినాయి. తింటూ ఉంటే ఆ అనుభూతి అన్నది ఒక మంచి పలహారం, ఒక ప్రసాదం తిన్నట్టు భావన కలుగుతుంది. ఇక్కడ త్వరగానే ముగించేటట్టున్నాం. సాంబార్,
వెనక ఖాళీగా ఉంది.
సాంబార్ ఎలా ఉంది? దండిగా వివిధ రకాల కూరగాయ ముక్కలతో బాగా నోటికి అందించగానే ఆ కూరగాయ ముక్కలు తెలియవస్తూ సాంబారు కాస్తంత ఆ ముక్కల్లో నుంచి వచ్చేటువంటి తీయదనం, ఆ ఉప్పు కారాలు కానీ అన్నీ ఎటువంటి మసాలా ఘాటు లేకుండా చాలా బాగుంది. చెప్పరింది.
అంతిమంగా ఒక మాట చెప్పండి.
చెప్తున్నా.
సర్వే జన సుఖినో భవంతు.
హాయిగా అయితే ఈ భోజన ముగింపు కల్పించింది పెరుగు, తోడబెట్టినటువంటి పెరుగు ఇది.
బాగా పాలని బాగా వేడి చేసి దీంట్లో కప్పుల్లో చేమిరేస్తారు. మీగడ గల పెరుగు.
ధన్యవాదాలు ఇంతవరకు వీక్షించినందుకు.
ధన్యవాదాలు, కృతజ్ఞతలు.